The Raja Saab teaser date lock. Pan India star Prabhas హీరోగా నిధి అగర్వాల్ అలాగే మాళవిక మోహన్ హీరోయిన్గా దర్శకుడు మారుతి తెరకెక్కిస్తున్న భారీ చిత్రమే ది రాజాసాబ్ అని అందరికీ తెలిసిందే. అయితే హ్యారీ పాటర్ రేంజ్లో హెవీ గ్రాఫిక్ వర్క్స్తో తెరకెక్కిస్తున్న ఈ సినిమా నుంచి టీజర్ కోసం అంతా ఆసక్తిగా ఎదురు చూస్తుండగా ఈ సినిమా టీజర్పై పలు రూమర్స్ అలా ఈ మధ్య కొనసాగుతూ ఉన్నాయి. ఇక ఫైనల్గా ఈ సినిమా డేట్ లాక్ అయినట్టుగా లేటెస్ట్ టాక్ వినిపిస్తోంది. దీని ప్రకారం రాజాసాబ్ టీజర్ను మేకర్స్ ఈ జూన్ 16న విడుదల చేస్తున్నట్లు సమాచారం. ఇక దీనిపై అధికారిక క్లారిటీ ఒకటి ఇంకా రావాల్సి ఉంది. ఇక ఈ చిత్రానికి తమన్ సంగీతం అందిస్తుండగా పీపుల్ మీడియా ఫ్యాక్టరీ వారు భారీ బడ్జెట్తో ఒక రొమాంటిక్ హర్రర్ ఫాంటసీ ఎంటర్టైనర్గా ఈ చిత్రాన్ని ప్రతిష్టాత్మకంగా నిర్మాణం వహిస్తున్నారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.